దావీదు కుమారుడైన సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించాడని మనకు తెలుసు. కానీ దాని విశిష్టతలు చాలామందికి తెలియకపోవచ్చు. దావీదు దేవుని మందిరాన్ని నిర్మించాలని ఆశపడినప్పటికీ తాను చిందించిన రక్తపాతం వలన దేవుడు దావీదు కుమారుడైన సొలొమోనును మందిరాన్ని నిర్మించడానికి ఎన్నుకున్నాడు. నిర్మాణ వివరాలు. సొలొమోను దేవాలయాన్ని లెబనాన్ నుండి వచ్చిన శ్రేష్టమైన దేవదారు మ్రానులతో మరియు పెద్ద రాతి దిమ్మలతో మరియు వెలగల రాళ్ల సహా అధిక నాణ్యతా పదార్థాలను ఉపయోగించి 7 సంవత్సరాలలో నిర్మించారు. దేవాలయం దాని పరిమాణం, అమరిక మరియు అలంకరణల గురించి వివరణాత్మక సూచనలతో నిర్మించబడింది. ఈ దేవాలయం దైవిక నమూనా. దావీదు దేవాలయ నమూనా ప్రణాళికలను దేవుని నుండి స్వీకరించి వాటిని ఖచ్చితంగా అనుసరించి నిర్మించటానికి ఆ బాధ్యతను సొలొమోనుకు అప్పగించాడు. ఈ మార్గదర్శకత్వం దేవుని ఇష్టానికి అనుగుణంగా ఆలయాన్ని నిర్మించే మార్గంగా భావించబడింది. ఈ దేవాలయం యొక్క ఉద్దేశం మరియు ప్రాముఖ్యత. ఇశ్రాయేలీయులతో దేవుని నిబంధనకు ప్రతీకగా ఉండే నిబంధన మందసాన్ని ఆ దేవాలయం కలిగి ఉంది. అది దేవుని నామానికి ఒక గృహంగా ఉద్దేశించబడింది. సొలొమోను దాన్ని ప్రార్థనకు బలికి స్థలంగా అర్పించాడు. విలాసవంతమైన దేవాలయపు లోపలి భాగం. గర్భాలయం బంగారంతో పొదగబడింది మరియు నిర్మాణమంతటా విలువైన వస్తువులను ఉపయోగించారు. ఇది చాలా విలాసవంతంగా నిర్మించబడింది. ఆలయంలోని అత్యంత పరిశుద్ధమైన ప్రదేశం బంగారంతో పూయబడిన పెద్ద కెరూబులతో అలంకరించబడింది. బోయాజు మరియు యాకీను స్తంభాలు. దేవుని బలానికి, స్థిరత్వానికి ప్రతీకగా బోయాజు, యాకీను అనే రెండు పెద్ద ఇత్తడి స్తంభాలు ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నిలిపారు. ఈ స్తంభాలు అలంకరణలో భాగమే తప్ప దేవాలయ నిర్మాణంలో కీలకం కాదు. కానీ దేవుని నిబంధనకు ప్రాతినిధ్యం వహించడంలో చాలా ప్రాముఖ్యమైనవి. ఇంకా అనేక అలంకారాలు మరియు ఇత్తడి సముద్రం వంటి అనేక విశేషాలు దేవాలయం లోపల ఉన్నాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ దేవాలయం బాబిలోనియల విధ్వంసంలో పూర్తిగా ధ్వంసమైంది. క్రీస్తు పూర్వం 586లో నెబుకద్నెజరు రాజు ఆధ్వర్యంలోని బాబిలోనియన్లు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఇది యూదు ప్రజలకు దుఃఖం కలుగజేసింది. రాజుల గ్రంథంలో వర్ణించబడిన ఈ సంఘటన ఇశ్రాయేలు ప్రజలకు తీరని నష్టాన్ని, వారి చరిత్రలో ఒక మలుపును సూచిస్తుంది. నిబంధన మందస రహస్యం. అత్యంత కీలకమైనటువంటి నిబంధన మందసం, పరిశుద్ధ ప్రదేశంలో ఉన్నటువంటి ఈ నిబంధన మందసం దేవాలయ వినాశనానికి ముందు కనుమరుగైంది.
లేదా అది దాచబడింది మరియు దాని భవిష్యత్తు ఎవరికీ కూడా తెలియదు. మందసం అదృశ్యం గురించి వివిధ కథలు మరియు సిద్ధాంతాలు సృష్టించబడ్డాయి. కానీ ఇప్పటికీ కూడా ఆ మందసం ఏమైందో ఎవరికీ కూడా తెలియదు. బలి అర్పణలు మరియు పండుగలు. దేవాలయం దహన బలులను అర్పిస్తూ వ్యక్తిగతంగా ఆరాధించటానికి ప్రజలు గుమిగూడే ఒక పరిశుద్ధ స్థలంగా ఉంది. అలాగే ఈ దేవాలయం ప్రతీకాత్మకమైన స్థలంగా ఉంది. ఈ దేవాలయాన్ని మోరియా పర్వతంపై నిర్మించారు. ఇక్కడే అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వాలని అనుకున్నాడు. దేవుని సన్నిధిని, వాగ్దానాలను లోతుగా అనుభవించే ప్రదేశంగా ఈ స్థలం లోతైన అర్థం కలిగి ఉంది. అలాగే ఈ సొలొమోన్ దేవాలయం తరువాతి దేవాలయాలపై ఎంతగానో ప్రభావం చూపింది. సొలొమోన్ దేవాలయం రెండవ దేవాలయ రూపకల్పనను ప్రభావితం చేసింది. అది తర్వాత హేరోదుచే విస్తరించబడింది. దేవాలయం లోపలి అంతర్భాగం మరియు బలిపీఠం వంటి దాని రూపకల్పన అంశాలు దేవుని ఉనికిని చిహ్నంగా కొనసాగాయి. ఇంకా అనేక విశేషాలు కలిగిన ఈ దేవాలయం కొరకు రెండవ భాగంలో చూద్దాం.